చాలా మంది, అంటే దాదాపుగా ముగ్గురు నలుగురు ప్రెస్ అకాడమీకి చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. కానీ పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా జర్నలిస్టులకి శిక్షణా తరగతులు ఇచ్చిన దాఖలాలు లేవు. రెండు వేల పదహారులో ఏపీడబ్ల్యూజే నేతృత్వంలో వెఫీ కలిసి తెనాలిలో జర్నలిస్టుల శిక్షణా తరగతులు నిర్వహించారు. అయితే మారుతున్న పరిణామాలు కావచ్చు, లేకపోతే జర్నలిజంలో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, కానీ చాలా మంది జర్నలిస్టులకు సంబంధించి కూడా అవగాహన, అంటే అందరు కాదు, ఎక్కువ మందికి జర్నలిజం పట్ల, ముఖ్యంగా digital media, social media, electronic media, print media వీటిలో అవగాహన పొందడంలో చాలా మందికి అవగాహన లేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇటువంటి శిక్షణా తరగతులు ఇవ్వటం మూలంగా చాలా మంది జర్నలిస్టులకి ఖచ్చితంగా ఏది వార్త, ఏది బ్రేకింగ్ న్యూస్, లేకపోతే ఏది డిజిటల్ మీడియా, ఏది సోషల్ మీడియా అనే దాని కొంత అవగాహన వచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ప్రెస్ అకాడమీ నేతృత్వంలో మన తెనాలిలో, ఇప్పుడు మార్కాపురంలో, భవిష్యత్తులో కర్నూలు జిల్లాలో కూడా జరుగుతున్నాయి.